నెల్లూరు నుంచి విడుదలయ్యే జమీన్ రైతు పత్రిక ప్రజలందరికీ సుపరిచితమైనదే, ఎంతో కొంత క్రెడిబిలిటీ కూడా దానికి ఉంది. ఆ పత్రిక చంద్రబాబు నాయుడికి వ్యతిరేకము, జగన్మోహన్ రెడ్డికి అనుకూలమేమి కాదు. చంద్రబాబు నాయుడికి కూడా చాలా అనుకూలంగానే నడిచింది. కానీ ఈ మధ్య కాలంలో ఎందుకో అది కొన్ని చంద్రబాబు నాయుడికి వ్యతిరేకమైన వార్తలు రాస్తుంది. కారణం, ప్రజల్లో విపరీతంగా ఎలివేట్ అవుతున్న అంశాలని అది దాచిపెట్టలేని పరిస్థితి. అలా ఇప్పుడు తెలుగుదేశం అనుకూల మీడియా కూడా అప్పుడప్పుడు కొన్ని వ్యతిరేక వార్తలు రాయాల్సి వస్తుంది. ఇప్పుడు తాజాగా మొన్నేమో చంద్రబాబు నాయుడు గుట్టు బీజేపీ చేతిలో ఉందంటూ ఒక సంచలన వార్త ప్ర ప్రసారం చేసింది. ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేల అవినీతి మీద రాస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున తమ పరిధిలో దోచుకుంటున్నారు, తమ పరిధిలోకి రారాజులుగా తయారవుతున్నారు, వాళ్ళ యొక్క అవినీతి పట్ల ప్రజలు విసిగిపోతున్నారు. ఎందుకంటే అది కాకుండా సెంట్రల్ కేంద్రంలో ఉన్న పార్టీ, ఇక్కడ రాష్ట్రంలో ఉన్న పార్టీ తన ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో వాటిని డెలివరీ చేయకపోగా, రాష్ట్రంలో పార్టీ ఆ వాగ్దానాలు డెలివరీ చేస్తున్న నమ్మకం కూడా కలిగించలేకపోగా, ఒక పక్క ఈ ఎమ్మెల్యేల అవినీతి దోచుకుంటూ వాళ్ళు విపరీతంగా ప్రవర్తించడంతో ప్రజల్లో తీవ్రమైన అసహనం, వ్యతిరేకత వస్తుందని చెప్పేసి జమీన్ రైతు పత్రిక రాయడమే కాకుండా చంద్రబాబు నాయుడు హెచ్చరించింది. ఇలాగే జరిగితే చాలా సమస్య ఎదురయ్యే అవకాశం ఉంది, వచ్చే ఎన్నికల్లో గ్యారంటీగా ఓడిపోయే అవకాశం ఉందంటూ హెచ్చరించింది. వాస్తవానికి మీరు పట్టించుకోండి, ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారని చెప్పి జమీన్ రైతు పత్రికే కాదు, కొంతమంది అనుకూలంగా ఉండేవాళ్ళు కూడా ఏదో చంద్రబాబు నాయుడికి ఈ విషయం అంతా తెలియనట్టు, చంద్రబాబు నాయుడు చాలా గొప్ప వ్యక్తి అయినట్టు, అతనికి నచ్చ చెప్తున్నట్టు చెప్తున్నారు. కానీ అసలు వాస్తవం ఏంటంటే ఈ రాష్ట్రంలో కింద స్థాయిలో చీమ చిట్టుకుమన్నా కూడా చంద్రబాబు నాయుడికి తెలుస్తుంది. ఒక సామాన్యమైన వ్యక్తి ఒక చిన్న పోస్ట్ పెట్టినప్పుడు కూడా ఆ పోస్టుకి ఎలాంటి కౌంటర్ పెట్టాలని వెంటనే తెలుగుదేశం ఐటీటీ ఐటీడీపీ మీడియా ఆలోచిస్తుంది. అది కాకుండా వాళ్ళు నిరంతరం ప్రతిరోజు చేసే పనులు ప్రజల్లో ఎలాగ ఎలివేట్ అవుతున్నాయి, ఆ పనులకు సంబంధించి ఒకవేళ బ్యాడ్ ఫీడ్బ్యాక్ వస్తుంటే దాన్ని ఎలా కౌంటర్ చేయాలి, ఇలాంటి వ్యూహ ప్రతివ్యూహాలు కూడా నిరంతరం సాగుతున్న వ్యక్తులకి రాష్ట్రంలో తమ నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఎలా దోచుకుంటున్నారు, ఏ విధంగా ప్రజల పట్ల దారుణంగా ప్రవర్తిస్తున్నారు, ప్రజల్లో వాళ్ళకి విపరీతమైన వ్యతిరేకత వస్తుందా లేదనే విషయం వాళ్ళకి తెలియకుండా ఉందా, దాన్ని ఎలా కవర్ చేయాలో వాళ్ళకి తెలియని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈ ఈ ఎమ్మెల్యేల్లో తిరిగి మనం గెలుస్తాము, ఈ ప్రభుత్వమే ఉంటుంది, ఈ పార్టీ కోసం పనిచేయాలన్న స్ఫూర్తి ఏమాత్రం లేదు. కేవలం ఈ వచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి, ఈ ఐదేళ్ల తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో అన్న చందంగా వాళ్ళు తీవ్రంగా దోపిడీకి పాల్పడుతున్నారు, అందిన కాడికి దోచుకుంటున్నారు. వాళ్ళని కట్టడి చేయటంలో ఏమాత్రం పార్టీ కానీ పార్టీ కానీ చంద్రబాబు కానీ ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకున్నా, వాళ్ళని అదుపు చేయడానికి ఏదన్నా వాళ్ళ మీద ఒక యాక్షన్ తీసుకున్నప్పటికి కూడా వాళ్ళు వెంటనే తక్షణం ఎదురు తిరిగే పరిస్థితి ఉంది.
ఎదురు తిరిగి వాళ్ళు చేసే రచ్చ మామూలుగా ఉండదు. ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితులు అనే అనేక బొక్కలు ఉన్నాయి. ఏ బొక్క దాన్ని పట్టుకుని వాడు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతాడు, నానా యాగి చేస్తాడు. సో అందుకని ఎవరిని కూడా వాళ్ళని అసంతృప్తి పరచకుండా సంతృప్తి పరుస్తూ వాళ్ళు చేసే పనులకి మద్దతు పలుకుతూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని రాష్ట్రంలో జరిగే వ్యవహారాల మీద వాళ్ళు ఎదురు తిరిగి మాట్లాడుకుంటే చాలు. అంటే మీ గురించి మేము మాట్లాడడం, మా గురించి మీరు మాట్లాడదనే ఒక క్విక్ బ్యాక్, క్విడ్ ప్రోకో లాంటిది అనమాట. అలాంటి పరిస్థితుల్లో నడుస్తున్నప్పుడు వీళ్ళంతా వెళ్ళి ఎమ్మెల్యేలు దోచుకుంటున్నారు, మీరేం చర్యలు తీసుకున్న సలహా ఇవ్వడం అనేది కేవలం చంద్రబాబు నాయుడిని పొగట్టం లాంటిదే. ఆయనకి తెలిసే, అంతా తెలిసే చూస్తూ ఊరుకున్నాడు. వాళ్ళలో ప్రజలకి మనం వాగ్దానాలు డెలివరీ చేయలేకపోతున్నాం కనుక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నడవని, వాళ్ళలో ఎవరినన్నా కొంచెం ఇబ్బంది పెడితే వాళ్ళు ఎదురు తిరుగుతాడు, పార్టీకి సంబంధించిన ప్రతిష్ట దెబ్బతింటుంది. అంటే ఈ ప్రభుత్వం ఒక గాజు పలక లాంటిది, చిన్న రాయి వేసినా కూడా పెద్ద ఎత్తున బద్దలయ్యే పరిస్థితిగా ఈ ప్రభుత్వం యొక్క ప్రతిష్ట నడుస్తుంది. అందుకనే జరుగుతున్న వ్యవహారాలని ఎలా ట్యాకిల్ చేయాలి, ఎలా డీల్ చేయాలనే పరిస్థితి, ఆ అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. కనుక ఇలాంటి సలహా జమీన్ రైతు లాంటి వాడు ఇచ్చినా కూడా ప్రయోజనం ఏమి లేదు.